నేను ఒక మాట సింపుల్గా చెప్పదలుచుకున్నా అధ్యక్ష, బ్యారేజీలు వేరు, డ్యామ్లు వేరు. బ్యారేజ్ అనేది నీటిని మళ్లింపు చేయడానికి కానీ నీళ్లను ఎత్తిపోసుకోవడానికి కానీ కట్టేది బ్యారేజ్. నీటిని నిల్వ చేయడానికి కట్టేది డ్యామ్. డ్యామ్ అంటే Srisailam dam, Nagarjuna Sagar dam, Sriram Sagar dam. Srisailam డ్యాంలో రెండు వందల పన్నే పదిహేను టీఎంసీల నీటి నిల్వ చేయొచ్చు అధ్యక్ష. దాని సాంకేతిక నైపుణ్యం నీటిని నిల్వ చేయడానికి అవసరమైన ప్రణాళికలతోని డ్యామ్ కట్టిండ్రు అధ్యక్ష. నాగార్జున సాగర్ మనుషులు కట్టింది, పాలమూరు లేబర్ కట్టింది, రక్తం చెమటని రక్తంగా మార్చి రక్తాన్ని చిందించి కట్టిన ప్రాజెక్టు నాగార్జున సాగర్లో మూడు వందల పన్నెండు టీఎంసీల నిల్వ చేయొచ్చు అధ్యక్ష. రెండు వేల తొమ్మిది పదిలో మీకు తెలుసు, ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు శ్రీశైలంలో నీరు ఉధృతంగా వచ్చి ప్రాజెక్టు పైనుంచి దుంకిపోయిన నీళ్ళు, కానీ ప్రాజెక్టు ఒక ఇంచు కట్టు కదలలేదు అధ్యక్ష. నాగార్జున సాగర్ కూడా చిన్న డ్యామేజ్ జరగలేదు. ఇవాళ కూడా పోచారం ప్రాజెక్టు నిజాం కట్టిన నూట ఆరు సంవత్సరాల ప్రాజెక్టు కూడా నిటారుగా నిలబడ్డది అధ్యక్ష. ఇవి డ్యామ్లు. బ్యారేజ్ అనేది ఒక పరక్కా బ్యారేజ్ ఏదైతుందో నీటి నిల్వ ప్లస్ నీటి మళ్లింపు కోసం కట్టారు. ఎందుకంటే అక్కడ సాయిల్ మొత్తం హార్డ్ రాక్ ఉంది, అక్కడ కుంచుకుపోవడానికి, కుదించుకుపోవడానికి, కుంగిపోవడానికి అక్కడ నైసర్గిక స్వరూపము దానికి అనుకూలంగా ఉంది కాబట్టి వాటన్నిట్లలో ఈరోజు అక్కడ నీళ్లు నిల్వబెట్టారు అధ్యక్ష. ఇవాళ వీళ్ళు కట్టిన శ్రీశ ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ కట్టిన ప్రాజెక్టుకి కన్నెపల్లి దగ్గర పంప్ హౌస్ ఉంది, సుందిల్ల దగ్గర కట్టిన, అన్నారం దగ్గర కట్టిన బ్యారేజ్కి ఇంకొక పంప్ హౌస్ ఉంది, సుందిల్ల దగ్గర కట్టిన పంప్ హౌస్కి అదే బ్యారేజ్కి ఇంకొక పంప్ హౌస్ ఉంది అధ్యక్ష. మేడిగడ్డ నుంచి ఎత్తి అన్నారంలో పోయాలి, అన్నారంలో పోసిన నీటిని అంతే వేగంగా ఎత్తుకొని సుందిళ్లలో పోయాలి, సుందిళ్లలో పోసిన నీళ్లను ఎత్తి శ్రీపాద ఎల్లంపల్లిలో పోయాలి. అక్కడి నుంచి మీకు మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, ఇతర ప్రాంతాలకు నీటిని తరలించడానికి చేసుకున్న ఏర్పాట్లు అధ్యక్ష. ఇవన్నీ సైమల్టేనియస్గా పనిచేయాలి. మేడిగడ్డ దగ్గర ఎత్తిపోస్తే అన్నారంలో పంపులు పనిచేయకపోతే ఐదు నిమిషాలలో ఎందుకు కాకుండా పోతుంది అధ్యక్ష? అన్నారంలో నుంచి ఎత్తి సుందిల్లో పోసిన నీళ్లు ఎంబడే సుందిల్ల దగ్గర ఉన్న పంప్ హౌజులు లిఫ్ట్ చేసి శ్రీపాద ఎల్లంపల్లిలో పోయకపోతే అది కూడా మొత్తం దెబ్బతినిపోతుంది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పూర్తి చేసిన ప్రాజెక్ట్ ఐదు సంవత్సరాలలో వీళ్ళు ఒక నూట అరవై రెండు టీఎంసీలను లిఫ్ట్ చేసిండ్రు అధ్యక్ష, మొత్తం ఐదు సంవత్సరాల కాలానికి. అందులో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎవాపరేషన్ పోతే నికరంగా మిగిలింది వంద టీఎంసీలు ప్లస్. ఈరోజు ఆ వంద టీఎంసీలు ఐదేళ్లలో ఎత్తితే కరెంటు బిల్లు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అధ్యక్ష.
ఇక ఇప్పుడు మీరు చెప్పండి అధ్యక్ష, మూడు వేల నాలుగు వందల అరవై మెగావాట్లతోనే నిర్మించి గ్రావిటీ ద్వారా తుమ్మిడిహెట్టి నుంచి శ్రీపాద ఎల్లంపల్లికి నీళ్లు తెచ్చుకొని అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రంలో పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్ట్ అవసరమా? ఎనిమిది వేల నాలుగు వందల యాభై మెగావాట్లతోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల దగ్గర లిఫ్టులు చేసి పంప్ హౌజులు పెంచి కాంట్రాక్టులు పంచి వేల కోట్లు కొల్లగొట్టి ఈరోజు తెలంగాణ సమాజానికి ఒక గుదిబండగా మార్చిన కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు చేసిన అవినీతి పట్ల విచారణనే జరగొద్దు అని ఈరోజు అడ్డుపడితే దీన్ని ఏ రకంగా తీసుకోవాలి అధ్యక్ష?